స్టార్ హీరోయిన్ Samantha ప్రేమపై ఒక భావోద్వేగాత్మక పోస్టుతో సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. ఇటీవల ఆమె షేర్ చేసిన పోస్ట్, ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు అభిమానుల మనసులకు తాకుతూ ఉన్నాయి. తాను 20 ఏళ్ల వయసు వరకు నిజమైన ప్రేమ గురించి ఎవరూ చెప్పలేదని, ఆ వయసులో గుర్తింపు కోసం పరితపించి నిజమైన జీవితం ఎలా ఉంటుందో మర్చిపోయానని చెప్పారు. ఇప్పుడు 30 ఏళ్ల వయసులోకి వచ్చాక తన ఆలోచనలో చాలా మార్పు వచ్చిందని, ప్రపంచాన్ని, జీవనాన్ని చూసే దృష్టికోణం కూడా పూర్తిగా మారిపోయిందని చెప్పింది. తాను ఇప్పటి వరకు మనశ్శాంతి లేని జీవితం గడిపానని, గతంలో జరిగిన కొన్ని విషయాలను జ్ఞాపకాలుగా మోయడం చాలా కష్టంగా మారిందని, ఆ బరువు ఇక మోసే ఉద్దేశం లేదని స్పష్టం చేసింది. తన మేకప్ ఆర్టిస్ట్ తో జరిగిన ఓ సంభాషణలో జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో, మనల్ని మనం ఎలా ప్రేమించుకోవాలో చెప్పింది. నిజమైన ప్రేమ అనే నిజం అర్థమైందని చెప్పింది. ఇకపై గతాన్ని వదిలిపెట్టి ముందుకు సాగాలని, ప్రతి మహిళ కూడా ఇలాంటి మార్పును అనుసరించాలని ఆకాంక్షించారు. తన విడాకులు, వ్యక్తిగత జీవితం చుట్టూ వచ్చిన ఒత్తిడిని కూడా ఆమె పరోక్షంగా ప్రస్తావించారు. ఇప్పుడు జీవితాన్ని పరుగులు పరుగులుగా కాకుండా సుఖంగా ఆస్వాదించాలని ఆమె తన అభిమానులకు సూచించారు. మీరు మీలా ఉన్నప్పుడే నిజమైన ఆనందాన్ని పొందగలరని చెప్పారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Samantha ఇంకా విడాకుల బాధ నుంచి పూర్తిగా బయటపడలేదనే నెటిజన్లు అభిప్రాయాలు కూడా వైరల్ అవుతున్నాయి.